హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు mirchi ka salan recipe ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా మిరపకాయలను తీసుకోండి. మీడియం కారం ఉన్న మిరపకాయలు అయితే దీనికి బాగుంటాయి. నేనైతే ఇక్కడ పది మిరపకాయల వరకు తీసుకున్నాను. ముందుగా మిరపకాయలను శుభ్రంగా వాష్ చేసేసుకొని ఘాట్లు పెట్టుకోండి, ఒకటి కానీ రెండు కానీ. ఇలా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి అంతా కూడా సమానంగా సరిపోయేలా సెట్ చేసుకుని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత వీటిని మళ్ళీ రివర్స్ చేసుకోండి. ఒకేలా ఉంటే మాడిపోతాయి కాబట్టి మనం రివర్స్ చేస్తూ ఉండాలి, వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా అన్నీ రివర్స్ చేశాక మూత పెట్టి మగ్గించుకోండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజు ఉన్న టమాటాలు మూడు తీసుకొని అలాగే ఒక రెండు ఇంచుల అల్లం ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఆరేడు వెల్లుల్లి, ఒకటిన్నర స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర మరియు రెండించుల కొబ్బరి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి గ్రేవీ కోసం. అలాగే పది జీడిపప్పులు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఒక స్పూన్ వేరుశెనగ గుళ్ళు ఫ్రై చేసి వేసేసుకోండి. నేనైతే పొట్టు తీయలేదు. ఇప్పుడు వీటిని ప్యూరీలా చేసేసుకోండి. చూడండి, మన మిర్చి కూడా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. అన్నీ చక్కగా వేగిపోయాయి కదా. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వన్ స్పూన్ కారం, అలాగే పావు స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు. ఉప్పు తక్కువ వేసుకోండి, సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. వీటిని ఒక హాఫ్ మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్యూరీ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ప్యాన్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా వేసిన ప్యూరీని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయింది కదా. కొంచెం వాటర్ ఉన్నాయి, ఇవి కూడా మనకి కుక్ అయిపోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా మిర్చి, ఆ మిర్చిని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని సిక్స్ టు సెవెన్ మినిట్స్ మగ్గించుకుంటే మన మిర్చిలోని ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది కర్రీకి. కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. అంతేనండి. ఇప్పుడు దీంట్లో ఒకసారి ఉప్పుసారి చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఈ కర్రీలో మొత్తం ఎక్కువ కదపకూడదండి, మిరపకాయలన్నీ చెదరైపోతాయి. సో అందుకే వెడల్పుగా ఉండే ప్యాన్ అయితే మనం తీసుకోవాలి. లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని దింపేసుకోండి. అంతేనండి, మన mirchi ka salan కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అలాగే ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ కర్రీని మా ఇంట్లో కూడా అందరూ చాలా ఇష్టంగా తింటారండి. మీకు మిరపకాయలు కారం అనిపిస్తే ఘాట్లు పెట్టుకున్నారు కదా స్టార్టింగ్లో, అప్పుడు దాంట్లో గింజలు తీసేస్తే మీకు అనేది కారం ఉండదు. కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మరి ఈరోజు ఇదేనండి మన టేస్టీ రెసిపీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.